హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో చూపించేది ఏంటంటే కోళ్ళకి ఓ బాక్స్ ఒకటి బాక్స్ టైప్లో చేయమన్నారండి. దీని కొలత వచ్చేసరికి 4.5 ఏమో ఎత్తండి, 6.5 వెడల్పు, 6.5 లోతండి. అంటే మయాన కొలత వచ్చేసరికి 5 అడుగులు వచ్చేస్తుంది. ఎందుకంటే పైన గోడ అనేది పెట్టాను. ఆ గోడ వల్ల ఏంటంటే పైన బరకం వేసుకున్న వాటర్ అనేది కిందకి జారిపోయేలాగా గోడ అనేది పెట్టానండి. ఇందులో ఏంటంటే ఒక బ్రీడింగ్ యూనిట్ అంటే ఒక పుంజు ఒక 5-6 పెట్టలు వేసుకోవాలన్నా ఇది బాగుంటుందండి. మళ్ళీ మేకలకైనా గొర్రెలకైనా దూడలు వేసుకోవడానికైనా కూడా చాలా బాగుంటుంది. ఇదేంటంటే అన్ని విధాలా ఉపయోగపడేలాగా నేను దీన్ని చేశానండి. ఇందులో చిన్న కోడి పిల్లలు అనేది కూడా వేసుకోవచ్చండి ఇందులో. అందు గురించి దీనికి కింద అంగుళం అంగుళం గడి అనేది వేశానండి, ఒక 9 అంగుళాల ఎత్తు వరకు. దీన్ని అక్కడికి తీసుకెళ్ళి డెలివరీ కూడా నేనే తీసుకెళ్ళి ఇవ్వాలండి. మా ఊరు పక్కన మీదనరావుపాలెం 3 కిలోమీటర్లండి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఈ బాక్స్ మొత్తం ఫిట్టింగ్ చేసిన తర్వాత ఒక సిమెంట్ రాయి అనేది గోడ అనేది కట్టి అందులో ఇసుక పోసి దీన్ని అనేది ఫిట్ చేస్తారండి. ఆ ఇసుక దానివల్ల ఏంటంటే అటు ఇటు కూడా అందులో నుంచి బయటికి రాకుండా అవి దూకోవడానికి అనేది బాగుంటుందండి. ఇది ఆ సిమెంట్ రాయి వల్ల అది కొంచెం హైట్ కూడా అనేది వస్తే, నేను మొత్తం ఇదంతా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నేను వెల్డింగ్ పట్టిన కాడ మొత్తం ఐరన్ ఉన్న కాడ మొత్తం ఈ విధంగా జింక్ ప్రైమర్ అనేది వేస్తానండి. ఇది నాకు చేయడానికి వారం రోజులు టైం పట్టిందండి. నేను జింక్ ప్రైమర్ వేసినా సిల్వర్ కలర్ వేసినా నేను ఏషియన్ పెయింట్స్ అనేది నెంబర్ 1 క్వాలిటీ పెయింట్లే వాడతానండి. తక్కువ రకం అసలు వాడను. నేను ప్రతి పని ఏ పని చేసినా కానీ వెల్డింగ్ పట్టిన దానికి తప్పనిసరిగా జింక్ ప్రైమర్ వేసి ఆ మెస్లో కలిసిపోయేలాగా సిల్వర్ కలర్ అనేది వేస్తానండి. మనం ఎప్పుడూ కూడా మనం ఎంత పని చేసినా ఆ ముందు జింక్ ప్రైమరు సిల్వర్ కలర్ వేస్తేనే మనం చేసిన పనికి అందం అనేది వస్తుంది. అంతేగాని మనం చేసాం కదా ఇచ్చేసాం కదా అని అన్నట్టుగా మనం ఏదో ఆ విధంగా ఇచ్చేస్తే ఇది ఆ పనికి అనేది అందం రాదు. ఇప్పుడు మనం ఈ పెయింటింగ్ వల్ల అందం అనేది వస్తుంది, అది లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుందండి. దీనికి నేను వాడింది మొత్తం అంగుళం యాంగులర్ అనేది చుట్టూతా వాడానండి. 4 మూలల 4 అంగుళం పైపులు అనేది పోస్టుల టైప్లో అనేది చేశాను. ఆ టైప్లో చేసి 4 మూల 4 ఫ్రేమ్లు అనేది మొత్తం బోల్ట్ ఫిట్టింగ్ అండి. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఆ 4 మూలల పైపులు పెట్టిన తర్వాత ఆ పైన టాప్ అనేది ఆ పైపుల్లో కరెక్ట్గా సెట్ అయిపోద్దండి. పైన టోపీ పెట్టినట్టుగా మొత్తం సెట్టింగ్ అనేది చాలా సులువండి. అంటే మీరు రేపొద్దున ఉపయోగమైనప్పుడు దీన్ని సెట్ చేసేసుకోవచ్చు, అవసరం లేనప్పుడు ఫ్రేముల టైప్లో లోపల బోల్ట్ ఫిట్టింగ్ అనేది ఇచ్చానండి. దీన్ని బోర్డు తీసేసుకుని మొత్తం కూడా ఓ పక్కన అనేది పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసిందే కాకుండా మన వీడియోస్లో చాలానే చేశానండి. దూడలకనే చేశాను. ఇదేంటంటే అన్ని విధాలా కూడా ఉపయోగపడేలాగండి. దీని కాస్ట్ వచ్చేసరికి 18,000 అయిద్ది, అంటే డెలివరీతోటి అండి. ఇది మీకు రావాలంటే ఈ లోకల్లో అయితే నేను తయారు చేసి ఇస్తానండి. మాది ఏలూరు దగ్గర మొండూరు.
అలాగే ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందనేది కూడా మీకు ఆ ఫొటోస్ అనేది పెడతాను. ఇదిగోండి మొత్తం ఇలాగా మొత్తం లోపల బోల్ట్ ఫిట్టింగ్ అండి. ఇది మొత్తం చేసింది 4 మూలలో 4 ఫ్రేములు, పైన టాప్ అనేది అది 4 మూలల పైపులు అనేది కూర్చోబెట్టేసుకోవచ్చండి. నేను ఇదే కాదండి, ఏ వస్తువు చేసినా కానీ ప్రతిదానికి అంగుళం అంగుళం కూడా టాకాలు అనేది పెడతాను. నేను 3 అంగుళాలకు ఒకసారి, 4 అంగుళాలకు ఒకసారి టాకాలు అనేది పెడితే చేసిందనేది వెల్డింగ్ టాకాలు నువ్వు ఊడిపోయి అది బాగోదండి. మళ్ళీ అంతేకాకుండా నేను ఏది చేసినా కానీ 2 కోటింగ్లు అనేది పెయింటింగ్ అనేది వేస్తాను. దానివల్ల ఏంటంటే మీకు లైఫ్ టైం అనేది ఎక్కువ ఉంటుంది. చాలామంది అనుకోవచ్చండి కొంచెం రేటు ఎక్కువగా ఉంది ఇంత రేటు అనేది. అప్పటికి దీనికి రేటు ఎలా అయితే ఉందో ఇది చేసిన తర్వాత మొత్తం అంతా దీనికి లుక్ కూడా ఆ విధంగానే ఉందండి. ఎందుకంటే పని అనేది ఎక్కువ పని పట్టిందండి, వారం రోజులు టైం పట్టింది. అంతేకాకుండా ఇది మెటీరియల్ కూడా నేను వాడిన మెటీరియల్ వచ్చేసరికి హెవీ మెటీరియల్ వాడానండి, ఇది లైట్ మెటీరియల్ కాదు. మళ్ళీ అంతేకాకుండా నేను ఇందులో మూడును అంగుళం పాతిక గడి ఉంటుందండి, అది వేయలేదు. అంగుళం అంగుళం అంగుళమును 3 ఎత్తు గడి, మళ్ళీ కింద దూరి వెళ్ళకుండా కింద దగ్గర గడి అనేది వేసానండి. దానివల్ల ఏంటంటే కోడి పిల్లలు అనేవి దూరి రాకుండా ఉంటుందని నేను ఆ విధంగానే వేసాను. నేను ఈ విధంగా మొత్తం అంతా సెట్ చేసిన తర్వాత ఎదర పక్క కుడి పక్క పైకి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగానే ఇది రాశాను. ఎందుకంటే ఆ విధంగా మనం రాసినప్పుడు అక్కడికి వెళ్ళి సెట్ చేసిన తర్వాత మనకి చాలా సులువుగా అనేది సెట్ చేసుకోవచ్చండి. మనం ఇలాగ ఎప్పుడైతే మనం రాయకుండా ఉంటామో మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయి అది మనం బిగించుకోవడానికి అనేది కుదరదు. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీ నోటిఫికేషన్లో వస్తుందండి. నేను ఏ టైంలో ఏం చేస్తాననేది నాకే తెలియదండి. మీరు ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మీకు నచ్చినట్టుగా ఏది చెప్పినా నేను అనేది తయారు చేస్తానండి. ఇలా విడివిడి భాగాలు అయితే మీకు ట్రాన్స్పోర్ట్లో మీకు ఎక్కడికైనా వేయడం అనేది కుదిరిద్ది. ఏక బాక్స్ టైప్లో అనేటప్పటికి అది తీసుకెళ్ళడం అనేది కుదరదు, మీకు కూడా ఎక్కువ కాస్ట్ అనేది అయిపోద్దండి. ఇప్పుడు దీని రేట్ వచ్చేసరికి 18,000 అండి. ఇంతకన్నా తక్కువలా కూడా చేయొచ్చు. అది ఎలాగంటే చుట్టూతా లైట్ యాంగిలర్ వేసి ఈ అంగుళమును 3 గడి ఎత్తండి ఇది గడి. ఆ గడి కాకుండా అంగుళం పాతికి 3 అంగుళాలు ఎత్తి గడి అనేది మొత్తం అంతా వేసేయచ్చు. అప్పుడు అది తక్కువ కాస్ట్ అనేది అయిద్దండి. నేను 4 మూల ఈ బోల్ట్ ఫిట్టింగ్లు అండి అవి. ఆ బోల్ట్ అనేది పైన కింద ఒకటి, పైన ఒకటి, కింద ఒకటి, అలాగా 4 మూల 4 రెళ్ళ 8 బోల్ట్లు అనేది ఈ విధంగా అనేది ఫిట్ చేశానండి. ఆ బోల్ట్ ఇప్పితే ఎప్పుడు కూడా మన ఫ్రేముల టైప్లో వచ్చేస్తుంది. ఇది బయట పెడితే ఇబ్బంది కదండి మనకి, అందుగురించే లోపల అనేది పెట్టాను. ఈ డోర్కి అనేది ఏంటంటే డోరు మనం వేసేసుకుని దీనికి తాళం అనేది పెట్టేసుకోవచ్చండి.
అలాగే ఇది మీకు కానీ నచ్చినట్టయితే ఒక లైక్ అనేది ఇవ్వండి ఈ వీడియోకి. దీన్ని నేను తయారు చేయడానికి ఒక వారం రోజులు అనేది టైం పట్టింది. ఈ జింక్ ప్రైమరు, సిల్వర్ కలరు ఈ రెండు పెయింటింగ్లకే 2 రోజులు అనేది పట్టిందండి. నేను ఏది చేసినా ప్రతిదానికి కూడా బద్దులకైతే పైన కింద కూడా రెండు పక్కల అనేది వెల్డింగ్ అనేది పెడతాను. మళ్ళీ ఈ మెస్క్ అనేది అంగుళం అంగుళం కూడా వెల్డింగ్ అనేది పెడతాను. మొత్తం బాక్స్ టైప్లో చేశాను కదండి. ఇప్పుడు ఈ విధంగా అనేది ఫ్రేముల టైప్లో అనేది తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఫస్ట్ నేను పై టాప్ అనేది తీశాను. తర్వాత లోపలికి వెళ్ళి బోల్ట్లు అనేది ఊడదీసి ఎదర పక్కది అనేది తీశాను. అలాగా ఊడదీసేసుకుని మనం పెట్టేసుకోవచ్చండి. బోల్ట్ ఫిట్టింగ్ ఎప్పుడు కూడా లోపల అనేది ఉంటే వేరే వాళ్ళు ఇప్పడానికి అనేది కుదరదండి. అందుగురించే లోపల అనేది పెట్టాను. ఇందులో బయట అనేది కూడా పెట్టొచ్చండి. బయట అనేటప్పుడు సులువుగా ఎప్పు తీసేసుకుంటారు కదా, అందుగురించే బయట అనేది పెట్టలేదు. అలాగే మన వీడియోస్లో ఇంకా చాలా అనేది ఉన్నాయండి. నేను కోడి పిల్లలకి చేశాను కదండి రీసెంట్గా, అదొకటి ఆర్డర్ వచ్చిందని చెప్పాను. అది మట్టికి బాగా కొంచెం జనానికి అందరికీ నచ్చిందండి. అలాంటిది మళ్ళీ ఇంకోటి నెల్లూరు ఆర్డర్ వచ్చిందండి, 3.5 సైజు 2.5 ఎత్తు, దాని రేట్ వచ్చేసరికి 8,000. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ అనేది చేసేది అదేనండి. అలాగే ఈ వీడియోకి లైక్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching అండి.